అందరు నమస్కారం అండి. వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలకి, మాజీ మంత్రులకి, మహిళా నాయకురాళ్ళకి, లీగల్ టీంకి, కార్యకర్తలకి పని బాట లేదనుకుంటా గత రెండు మూడు రోజుల నుంచి kirrak rp మీద దండయాత్ర మొదలెట్టారండి. ఇటీవలే శాసన మండలిలో బొత్స గారు మాట్లాడిన మాటల్ని కౌంటర్గా kirrak rp ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో బొత్స గారిని ఇమిటేట్ మాత్రమే చేశారు. ఎక్కడా కూడా బూతులు మాట్లాడాలా, ఎక్కడా కూడా దుర్భాషలాడాలా, ఎక్కడా కూడా పర్సనల్గా మాట్లాడాలా, ఎక్కడా కూడా వ్యక్తిగతంగా మాట్లాడాలా. కేవలం అతను మాట్లాడిన మాటల్ని ఇమిటేట్ మాత్రమే చేశాడు kirrak rp.
ఏమయ్యా నువ్వు ఆ రోజుల్లో మరి అంబటి రాంబాబు అసెంబ్లీలో భువనేశ్వరి గారి గురించి మాట్లాడుతున్నప్పుడు, వల్లభనేని వచ్చి మాట్లాడినప్పుడు మరి భువనేశ్వరి గారు ఆడవాళ్ళు కాదా? మరి చెప్పు, ఆ విధంగా చెప్పు. మరి సంజన చొక్కన్న, మరి పవన్ కళ్యాణ్ గంత ఆడగంత అంటారే, వాళ్ళు ఆడవాళ్ళు కాదా? మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు పట్టుకొని కాళ్ళలోంచి బయటకు వచ్చి లంకారంలో చంపేసిన రోజు మరి భువనేశ్వరి గారు వాళ్ళ అమ్మగారు వాళ్ళ.
దానికి వాళ్ళకు బాధ వచ్చేసి ఒక నాయకుడిని, మా నాయకుడిని దుర్భాషలాడతావా, ఎగతాళి చేస్తావా, అతనుకున్న లోపాన్ని బయటపెట్టి నువ్వు ఎటకారంగా మాట్లాడతావా అని ఒక రకంగా దండయాత్ర చేస్తున్నారండి kirrak rp మీద. నిన్న ఈ ఎమ్మెల్యే ఎవరో వైసీపీలో ఉన్న ఒక ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి మరి kirrak ఆర్పీని అలాగే నారా లోకేష్ గారికి వార్నింగ్ ఇస్తున్నాడు. ఒకసారి ఆ అరగుండు ఎమ్మెల్యే ఏం మాట్లాడుతున్నాడు అనేది ఒకసారి వినిపిస్తా వినండి. ఎందుకు అరగుండు అంటున్నానంటే చెబుతా, ఇతను మాట్లాడిన తర్వాత చెప్తా.
పెద్ద చిన్న గౌరవం లేకుండా ఒక శాసన మండలి ప్రతిపక్ష నాయకుణ్ణి, నీ దగ్గర ఉన్నటువంటి ఒక కమీడియన్, ఒక జోకర్, విచక్షణ లేకుండా వారిని అవహేళన చేసి మాట్లాడితే నీ టీటీ టీడీపీ ప్రభుత్వానికి బాధ్యత లేదా? ఖండించారా మీరు? మళ్ళీ టీడీపీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టిస్తారు అతనితోటి. అతను టీడీపీ నాయకుడైతే ఖచ్చితంగా టీడీపీ క్షమాపణ చెప్పాలి.
దానికంటే ముందు నువ్వు క్షమాపణ చెప్పాలి, మీ కార్యకర్తలు క్షమాపణ చెప్పాలి, మీ నాయకుడు క్షమాపణ చెప్పాలి, మీ మీడియా క్షమాపణ చెప్పాలి అతనికంటే ముందుగా. ఇటీవలే ఈ అరగుండు అనే ఈ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశిస్తూ ఎంత దరిద్రంగా మాట్లాడాడో అందరూ గుర్తుంది కదా ఇతనికి, మీకు కూడా గుర్తుంది కదా. పవన్ కళ్యాణ్ గారు పగటేసి పగటేసిగాల్లాగా రకరకాలుగా డ్రెస్సులు మారుస్తుంటాడు, డిప్ప కటింగ్ కొట్టుకున్నాడు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. అంటే డిప్ప కటింగ్ కొట్టుకున్నాడు, పగటేసుగా పగటేసి వేసుకున్నలాగా రకరకాలుగా గుడ్లు వేసుకుంటున్నాడు అనేది వ్యక్తిగతం కాదా, ఎటకారం కాదా? మీరు మాత్రం మాట్లాడొచ్చు. పవన్ కళ్యాణ్ గారు డిప్ప కటింగ్ కొట్టుకున్నారంట, మరి నీకేముంది? పవన్ కళ్యాణ్ గారు కొట్టుకోవడానికి డిప్ప కటింగ్ అని ఎంటికలను ఉన్నాయి, మనకు అది కూడా లేదు కదా.
మనం నోటుకొచ్చినట్టు మాట్లాడతాం, మనమే వ్యక్తిగతంగా మాట్లాడతాం, వ్యక్తిగత దూషణలు చేస్తాం. చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ గారి మీద సాక్షి ఛానల్లో డిబేట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని బొల్లుబాబు అని ప్రస్తావించి, నారా లోకేష్ గారిని పప్పు అని సా ప్రస్తావించి ఎంత నీచంగా తమ్నెళ్ళు పెట్టారో, ఎంత నీచంగా మాట్లాడారో ఏం మర్చిపోయారా? లేకుంటే జనాలు మర్చిపోయారు అనుకుంటున్నారా? అడ్డమైన పనులు మీరు చేసి, అడ్డమైన వ్యవహారాలని మీరు చేసి, తప్పులు మీరు చేసి పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషించారు, నారా చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా దూషించారు, నారా లోకేష్ గారిని వ్యక్తిగతంగా దూషించారు, బాడీ షేమింగ్ చేశారు, పప్పు అన్నారు, బాబు గారిని బొల్లు బొల్లి బాబు అన్నారు. ఎన్ని రకాలుగా దాడి చేయాలో, ఎన్ని రకాలుగా అవమానించాలో అన్ని రకాలుగా మీ వైసీపీ కార్యకర్తలు, మీ వైసీపీ నాయకులు, అప్పుడున్న మాజీ మా ఎం మంత్రులు ప్రతి ఒక్కరు కూడా అవమానించారు కదా. మీ కార్యకర్తల విషయానికి వస్తే చింతా ప్రదీప్ అనే వ్యక్తి కానీ, లేకుంటే పంచి ప్రభాకర్ అనే వ్యక్తి కానీ, లేకుంటే ఇంటూరు కిరణ్ అనే వ్యక్తి కానీ, వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఎంత విధంగా దూషించారు. ఇప్పటికీ పంచి ప్రభాకర్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని బొల్లి బాబు అని చెప్పి ప్రస్తావిస్తాడు, చక్రం బాబా అని ప్రస్తావిస్తాడు ఇప్పటికీ. ఇక పంచి ప్రభాకర్ అయితే వాడు నోటుకొచ్చినట్టు మాట్లాడతారు, నోటుకొచ్చినట్టు విమర్శలు చేస్తాడు, నోటుకొచ్చినట్టు బూతులు మాట్లాడతాడు, నోటుకొచ్చినట్టు బాడీ షేమింగ్ చేస్తాడు. అడ్డమైన పనులు మీరు చేసి ఇప్పుడు kirrak RP kirrak RP కూడా ఆ వీడియోలో ఎక్కడ కూడా వ్యక్తిగతంగా దూషించలేదండి, వ్యక్తిగతంగా మాట్లాడాల. అతను ఒక ఆర్టిస్టు, ఆ ఆర్టిస్ట్లో ఉన్న ఆ కోణం బయటకు వచ్చింది, జస్ట్ ఇమిటేట్ చేశాడు. మీకు అది అవమానకరంగా ఉంటే, లేకుంటే ఆ బొత్స గారి లోపాన్ని అతను అవమానం చేశాడు, అది తప్పు అని మీరు భావిస్తే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని బాడీ షేమింగ్ చేసింది కరెక్టా? మీరు చేసింది కరెక్ట్ అయితే ఆర్పీ చేసింది కూడా కరెక్టే. మీరు చేసింది తప్పు అయితే ఆర్పీ కూడా చేసింది తప్పే. ముందు మీరు మీరు నీతిగా ఉండండి రా, మీరు నిజాయితీగా ఉండండి. మీరు నీతిగా ఉండరు, మీరు నిజాయితీగా ఉండరు, అడ్డమైన పనులు చేస్తారు, అడ్డమైన వ్యవహారాలు చేస్తారు. గత రెండు మూడు రోజులు చూస్తున్నా నేను, కిరాక్ ఆర్పీని అరెస్ట్ చేయాలి, కిరాక్ ఆర్పీని వదిలేస్తారా, కిరాక్ ఆర్పీని క్షమాపణ చెప్పాలి, తక్షణమే కిరాక్ ఆర్పీని అరెస్ట్ చేయాలి, అంతే. అరెస్ట్ చేసి జైల్లో వేయాలి. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు, సిగ్గు లేకుండా. ఈ అరగొండ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు డిప్ప కటింగ్ కొట్టుకున్నారంట, డిప్ప కటింగు. సిగ్గు లేకుండా. ఇది ఇది మాత్రం వ్యక్తిగతం కాదు, ఇది మాత్రం పర్సనల్ దూషణ కాదు.
మీరు మాట్లాడారు కదండి వ్యక్తిగతంగా, మీరు దూషించారు కదండి వ్యక్తిగతంగా. Kirrak RP అనే వ్యక్తి వ్యక్తిగతంగా ఎక్కడ దూషించారు బొత్స గారిని? బొత్స గారంటే అందరికీ గౌరవమే, అందరు గౌరవమే కాదంటున్నా, నాకు కూడా గౌరవం ఉంది. ఏ రోజు కూడా బొత్స గారి మీద నేను వీడియో చేయలే. మొన్న చేసే ఒక్క వీడియో, ఇన్ని సంవత్సరాల్లో, ఈ ఐదు సంవత్సరాల్లో మొన్న ఒక్క వీడియో చేశా. ఎందుకు చేశామంటే ఆయన మీద గౌరవం ఉంది. ఆయన ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారిని ఎప్పుడు కూడా పర్సనల్గా మాట్లాడిందే లేదు, పర్సనల్గా దూషించలేదు. ఆయన రాజకీయం మాత్రమే చేస్తాడు, అతని మీద గౌరవం ఉంది. అంతేగాని అతన్నేదో అవమానించాలని, లేకుంటే అతన్నేదో కించపరచాలని, అతనిలో ఉన్న లోపాన్ని గుర్తించి ఇమిడియట్ చేయాలో లేకుంటే అవమానించాలనే Kirrak RP ఉద్దేశం కాదు. అది జస్ట్ ఇమిటేట్ చేశాడు అంతే. చాలా మందిని చాలా రకాలుగా మనం ఇమిటేట్ చేస్తాము. మీరు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఇమిటేట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఊగిపోతారు, ఎలా ఊగిపోతారో సాక్షాత్తు చంద్ర సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని అంటే ఇమిటేట్ చేశాడు. నారా లోకేష్ గారిని అయితే ఎలక్షన్ల ముందు, అంటే రెండు రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది ఎలక్షన్ ముందు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి పప్పు అని మాట్లాడాడు. నారా లోకేష్ అనే వ్యక్తి ఒక పప్పు, అదొక గుర్తింపు, అదొక అవార్డు అని బహిరంగ సభలో మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎవరికి నీతులు చెప్తున్నారు? ఎవరికి నీతులు చెప్తున్నారు? మాకు చెప్తున్నారు నీతులు మీరు? మాకు సంస్కారం ఉంది కాబట్టి, మాకు నీతి నిజాయితీ ఉంది కాబట్టి భారతీ గారిని ఒక మాట అన్నారని వెంటనే రిమాండ్కి పంపించారు. ఆ వ్యక్తి మీద వెంటనే చర్యలు తీసుకున్నారు. అది కూటమికి ఉన్న కూటమిలో ఉన్న ఒక లక్ష్య, ఒక గొప్పతనం, తెలుగుదేశం పార్టీలో ఉన్న ఒక గొప్పతనం, గొప్ప గొప్ప పని, అలాగే జనసేనలో ఉన్న ఒక గొప్ప పని. కూటమి అలాగా ఉంది, నీతి నిజాయితీగానే ఉంది. మీరు లేరు నీతి నిజాయితీగా. ముందు మీరు ఏడవండి ఫస్ట్, ముందు మీరు నేర్చుకోండి. ఒక్కొక్కరు బయటకు వస్తారు, ఒక్కొక్కరి చేత మాట్లాడిస్తారు, అందరి చేత మాట్లాడిస్తున్నారండి గత మూడు రోజుల నుంచి. మహిళా నాయకురాళ్ళు కూడా మహిళా నాయకురాలు కూడా Kirrak RP మీద మాట్లాడుతున్నారు. వెంటనే అరెస్ట్ చేయాలి, వెంటనే అరెస్ట్ చేయాలి, మా ఇలా దుర్భాషలు ఆడతాడా? ఏం మాట్లాడాడు దుర్భాషలు? నాకు అర్థం కాలేదు. ఏం మాట్లాడు నాకు అర్థం కాలేదు. దుర్భాషలు ఏం లేవు అక్కడ. ఇమిటేట్ చేశాడండి. దానికే వీళ్ళు గిల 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 కొట్టేసుకుంటున్నారు, దానికే వీళ్ళు ఇదైపోతున్నారు. మీరు మాట్లాడింది మరి ఏమైందో మరి మా మాకు అర్థం కాల. మాకు ముందు మీరు సిగ్గు తెచ్చుకోండి, ముందు మీరు నీతిగా మాట్లాడండి, మీరు నిజాయితీగా మాట్లాడండి, మీది నీతి నిజాయితీగా రాజకీయం చేయండి. తర్వాత ఇతరుల గురించి మనం మాట్లాడదాం, ఇతరుల గురించి మనం అరెస్ట్ చేపిద్దాం. మనం మాత్రం నీతిగా ఉన్నాం, మనం మాత్రం నిజాయితీగా ఉన్నాం, మనం మాత్రం అడ్డమైన పనులు చేస్తాం. మనం చేస్తే సంసారంలాగా, ఎదుటోళ్ళు చేస్తే వ్యభిచారంలాగా మనం ప్రవర్తిస్తాము. ప్రెస్ మీట్లు పెట్టి మరి మనం వార్నింగ్లు ఇస్తాము.
సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు, సిగ్గు లేకుండా. ఒరే మీరు నీతులు మాట్లాడుతుంటే ఒక మాట చెప్తానండి, వీళ్ళు నీతులు మాట్లాడుతుంటే అవి బూతుల్లాగా ఉంటాయండి, బూతులు బూతుల్లాగా ఉంటాయి. ఈరోజు kirrak ఆర్పీ kirrak ఆర్పీని అరెస్ట్ చేయాలి, kirrak ఆర్పీ క్షమాపణ చెప్పాలి, ఆ బొత్స గారిని ఇలా మాట్లాడతారా అని చెప్పేసి నీతులు మాట్లాడుతున్నారే, ఇవన్నీ కూడా బూతులే, ఇవన్నీ బూతులే. వీళ్ళే సాలుగా ఉండరు, వీళ్ళుగా నిజాయితీగా ఉండరు, వీళ్ళు వచ్చి మనకు నీతులు చెప్తారు, వీళ్ళకి వచ్చి మన బుద్ధులు చెప్తారు. kirrak ఆర్పీ అనే వ్యక్తి మంచి వ్యక్తి లేకుంటే నీతిమంతుడు లేకుంటే కూటమి నీతిమంతు నీతిగా పరిపాలిస్తుంది కాబట్టి తక్షణమే kirrak ఆర్పీ అనే వ్యక్తి క్షమాపణ చెప్పాడు కదా, క్షమాపణ చెప్పాడు. ఎవరైనా బాధపడి ఉంటే క్షమ క్షమించండి అని చెప్పాడు. అది కూటమి యొక్క గొప్పతనం, తెలుగుదేశం యొక్క గొప్పతనం. మనం ఉన్నాము, మనం ఎప్పుడు కూడా అలా ఎంకరేజ్ చేయమే, మనం ఎప్పుడు కూడా క్షమాపణ చెప్పమే, సారీ క్షమాపణ చెప్పమే, మనం ఇంకా ఎంకరేజ్ చేస్తాం. మీరు వచ్చి ఇక్కడ నీతులు మాట్లాడుతున్నారు సిగ్గు లేకుండా. జై హింద్.